జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 104 రామరావణ యుద్ధ సంగ్రామంలో కుంభ నికుంభులు, యూపాక్ష శోణితాక్ష, ప్రజంగ మకరాక్ష కంపనులు అనువారు రాముల వారి సైన్యం చేతిలో హతమగుట. రావణుడు తెలుసుకున్నాడు, అతని కుమారులు హతమైపోయినారు, ప్రముఖంగా ఉన్నటువంటి వీరులందరూ కూడా హతమైపోయినారు. ఇంకా మిగిలినది తన తమ్ముడు కుంభకర్ణుడి కొడుకులు కుంభ నికుంభులు, ఖరుడు దూషణుల కుమారులు వాళ్ళే మిగిలారు. ఇంకా ఇంద్రజిత్తు యుద్ధంకు వెళ్ళలేదు. అప్పుడు రావణుడు చాలా బాధపడుతూ యుద్ధం ఎలా కొనసాగించాలి అని అనుకుంటూ తన తమ్ముడు కుంభకర్ణుని కుమారునటువంటి కుంభ నికుంభులను, అలాగనే ఖరుడు కుమారుడైనటువంటి మకరాక్షుడిని పిలిపించాడు. నాయనలారా, మీరందరూ నాకు తమ్ముని కుమారులు, మహావీరులు, నాకు సమానమైనటువంటి వీరులు మీరు. మీరు దేవతలను కూడా జయించగలరు. మీకు సర్వ అస్త్రశస్త్రములు తెలియను. చూశారు కదా, నా తమ్ముడు కుంభకర్ణుడు, ఇతర సర్వ సైన్యాధ్యక్షుడు, నా పుత్రులు అందరూ కూడా చనిపోయారు యుద్ధంలో. ఆ రాముని సైన్యం వారందరినీ మట్టుపెట్టింది. ఇప్పుడు నేడు ఆ రాముని యొక్క ఉత్తర్వు మేరకు, ఆ లక్ష్మణుని యొక్క ఉత్తర్వు మేరకు, సుగ్రీవుని యొక్క ఉత్తర్వు మేరకు ఆ వానర సైన్యం మా లంకలోకి వచ్చి లంకను అగ్నికి ఆహుతి చేస్తున్నది. మీరు వెళ్ళి ఆ వానర సైన్యాన్ని సంహరించండి, అగ్నితో లంక మాడిపోకుండా కాపాడండి అంటాడు. ఈలోగా సుగ్రీవుడు తన సైన్యాన్ని అందరినీ కూడా సమాయత్తపరిచి ప్రోత్సహిస్తున్నాడు, లంకను దహించండి దహించండి అని. ఇలా అంటుండేసరికి మహావీరులైనటువంటి వానర సైన్యము, భల్లూక సైన్యం లంకను నాలుగు ప్రక్కల నుంచి అగ్గిపెట్టి దహింపజేస్తున్నారు. ఇక్కడ రావణుడు పంపిస్తున్నాడు కుంభకర్ణుడి కొడుకులిద్దరిని, అలాగనే అతని పిన్ని కొడుకైనటువంటి కరుడు, అతని కుమారుడు మిగిలి ఉన్నాడు. అతని కుమారుడు మకరాక్షుడు, వాడు కూడా తండ్రి వలె దుష్టబుద్ధి, మహావీరుడు. ఈ కుంభ నికుంభులను మకరాక్షులను పిలిచి పంపిస్తున్నాడు కదా రావణుడు. వారు వారి వారి సైన్యాలను తీసుకొని వారి యొక్క అస్త్రశస్త్రాలను సమకూర్చుకొని రథాలెక్కి యుద్ధానికి వచ్చారు. వారు కూడా అధర్మంగానే యుద్ధం చేస్తున్నారు. వారికి సరిపడే వీరులతో యుద్ధం చేయకుండా శ్రీరాముని యొక్క సైన్యాన్ని ముందు వారు సంహరిస్తూ ముందుకు పోతున్నారు. వారిని అడ్డుకున్నారు రాముని యొక్క ముఖ్య వీరులు. ఆ రావణుని ముఖ్య వీరులు యుద్ధానికి వచ్చారు. వారిని చూస్తున్నాడు అంగదుడు. యూపాక్షుడు, శోణితాక్షుడు, ప్రజంగుడు, కంపనులతో కలిసి వచ్చారు. కుంభ నికుంభులు మరియు మకరాక్షుడు వీరంతా కూడా వానర సైన్యాన్ని సంహరించిస్తూ ఉన్నారు. వారిని అడ్డుకున్నాడు అంగదుడు. ముందుగా అంగదుడు శోణితాక్షుడు అనే రాక్షస వీరుడితో యుద్ధాన్ని తలపడ్డాడు. ఇద్దరూ చాలాసేపు యుద్ధం చేశారు. చివరికి అంగదుడు పైచేయి ఆ శోణితాక్షుడిని తీవ్రంగా కొట్టాడు. ఆ దెబ్బలకు అతను భూమిపై పడి ప్రాణాలు విడిచిపెట్టాడు. అప్పుడు అది చూసినటువంటి ప్రజంగుడు అనే రాక్షస వీరుడు అంగదుడి దగ్గరికి వచ్చాడు. ఓ వాలిసుత, నీవు బుద్ధి లేక రాముని సైన్యం పక్క యుద్ధం చేస్తున్నావు, రా, నీకు ఈ రోజుతో నూకలు మూడే, నేను సంహరించేస్తాను అంటూ ప్రజంగుడు ఆ వాలి కుమారుడి పైకి దూకాడు. ఇద్దరు ఒకసేపు ఖడ్గములతోనూ, కొంతసేపు శూలములతోనూ, కొంతసేపు చేతులతోనూ యుద్ధం చేసి చేసి చివరకు ఆ ప్రజంగుడి యొక్క శిరస్సును ఖండించి వేశాడు వాలిసుతుడు అంగదుడు. వేరే చోట యూపాక్షుడు అనే రాక్షసవీరుడు సైన్యాన్ని మట్టుబెడుతున్నాడు. అతన్ని చూశాడు మైందుడు. మైందుడంటే వానరవీరుడు, భారీకాయుడు, మహాబలవంతుడు, చేతులతో కొండను కూడా పిండి చేసేయగలడు అతను. అంతటి వీరుడు మైందుడు. ఓరి దుష్ట యూపాక్ష, ఆ సైన్యాన్ని ఎందుకు అలా సంహరిస్తావు? నీకు సరైన జోడు ఉన్నానిక్కడ నేను, రా నాతో యుద్ధం రా, నీ సంగతి చూస్తా అంటాడు. అప్పుడు యూపాక్షుడు మైందుడు తీవ్రంగా యుద్ధం చేస్తారు. యుద్ధం చేయగా చివరికే మైందుడు ఆ యూపాక్షుడిని గట్టిగా కౌగులించుకున్నాడు. కౌగులించుకొని గట్టిగా తన బలిష్టమైనటువంటి పెద్ద బాహులతో ఆ యూపాక్షుడిని నలిపేశాడు. నలిపేసరికి ఆ యూపాక్షుడు రక్తము కారుతూ భూమిపై పడి ప్రాణాలు విడిచాడు. వేరొక చోట కుంభుడు, కుంభుడు అంటే కుంభకర్ణుడి యొక్క పెద్ద కొడుకు. వీడు మహావీరుడు, మాయాయుద్ధం చేస్తున్నాడు. అతడిని చూశాడు సుగ్రీవుడు. ఓరి దుష్ట కుంభ, నికుంభుడి అన్న, మీ నాన్న ఈపాటికే యమలోకం చేరిపోయాడు కుంభకర్ణుడు. నువ్వెందుకు ఇలా దొంగ యుద్ధం చేస్తున్నావు, రా నాతో పోరు అని అనేసరికి ఆ కుంభుడు సుగ్రీవుడు చాలాసేపు యుద్ధం చేశారు. ఇద్దరు చెట్లతో కొట్టుకున్నారు, గదలతో కొట్టుకున్నారు, పొలాలతో కొట్టుకున్నారు. ఇలా చాలాసేపు యుద్ధం ఇద్దరు చేశారు. చివరిగా సుగ్రీవుడు కుంభుడు తమ తమ చేతులతో యుద్ధం చేస్తూ ఉండగా సుగ్రీవుడికి పిడికిలి చాలా బలమైనది, ఇంతకుముందు కూడా చూసాం మనం. అందుకని ఆ సుగ్రీవుడు తన బలిష్టమైనటువంటి వజ్రతుల్యమైనటువంటి పిడికిలితో ఆ కుంభుడిని పొడిచాడు, కింద పడ్డాడు. మరి రెండు పోటు పొడిచేసరికి ఆ కుంభుడు రక్తము కారుతూ ప్రాణాలను విడిచిపెట్టాడు. భూమిపైన అతని శవం పడిపోయింది. వేరొక చోట నికుంభుడు అంటే కుంభకర్ణుడి రెండవ కొడుకు తీవ్రంగా మాయయుద్ధం చేస్తున్నాడు. తీవ్రంగా మాయాయుద్ధం చేస్తున్నాడు. వానరులను భల్లూకాలను సంహరించిస్తున్నాడు. చూశాడు హనుమ. ఓరి దుష్ట నికుంభ, మీ తండ్రికి పట్టిన గతే నీకు పట్టాలి. నీవు కూడా దొంగ యుద్ధము అధర్మ యుద్ధమే చేస్తున్నావు. రా, నీకు సరైన జోడు నేనుండగా ఆ వానర సైన్యంతో ఎందుకు సైన్యం యుద్ధం చేస్తావు, రా అని పిలిచాడు. నికుంభుడు కూడా హనుమతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. ఇద్దరు గదలతో యుద్ధం చేశారు. చెట్లు వృక్షాలను పెగిలించుకుని ఇద్దరు కొట్టుకున్నారు. ఇద్దరు చేతులతో పొడుచుకున్నారు. చివరగా హనుమ శక్తి ఎక్కువైంది. వజ్రతుల్యం కదా హనుమ శరీరము. అతడు తన బలిష్టమైనటువంటి వజ్రతుల్యమైన చేతులతో ఆ నికుంభుడి యొక్క శిరస్సును గిరగరా తిప్పి ఒక్కసారి పైకి పీకేశాడు. అప్పుడు నికుంభుడి యొక్క తల అతని యొక్క శరీరం నుంచి విడిపోయింది. వెంటనే ఆ నికుంభుడు ప్రాణాలు విడిచి పోయాడు. మకరాక్షుడు అనే రాక్షస వీరుడు మహావీరుడే. ఇతను రావణునికి తమ్ముని కొడుకు. తమ్ముడు ఎవరు? ఖరుడు. ఈ ఖరుడిని పూర్వము రాముడు సంహరించాడు. ఆ కక్షతో ఉన్నాడు ఈ మకరాక్షుడు. అతడు నేరుగా శ్రీరామునితోనే యుద్ధానికి వచ్చాడు. శ్రీరామ రమ్ము, నేను నిన్ను ఈరోజు సంహరించి నీ తమ్ముడిని ఇతర వానర సైన్యాన్ని సంహరించి నా తండ్రికి నేను మంచి బహుమతిగా నిన్ను సంహరించి ఇత్తును. మిమ్మల్ని సంహరించి మా ప్రభు రావణుడికి విజయాన్ని చేకూరుస్తాను. నా తండ్రిని నాడు సంహరించావు కనుక ఆ కక్ష నాలో ఉన్నది, నిన్ను సంహరించి ఆ కక్షను తీర్చుకొందును, రమ్ము అంటాడు. చాలా అస్త్రశస్త్రములు రాముల వారిపైకి మకరాక్షుడు సంధించి వేస్తాడు. ఏనుగుతో ఎలుక యుద్ధం చేస్తున్నట్లుగా శ్రీరామునితో యుద్ధం చేస్తున్నాడు మకరాక్షుడు. మకరాక్షుడు యొక్క సర్వ అస్త్రశస్త్రములను అతి సులువుగా తిరగొట్టాడు రాముల వారు. తిరగొట్టి, మకరాక్ష యువకుడివి, నీకు కూడా బుద్ధి లేదు, దొంగ యుద్ధము మాయ యుద్ధమే చేస్తున్నావు, నీ తండ్రి వల్ల నీవు కూడా యమపురికి పోవలసి ఉన్నది, ఇంకా నిన్ను క్షమించ అవసరం లేదు అంటూ ఒకే ఒక్క ఆగ్నేయాస్త్రాన్ని మంత్రించి ఆ మకరాక్షుడిపైకి వేశాడు రాముల వారు. ఆ ఆగ్నేయాస్త్రము నేరుగా వెళ్ళి ఆ మకరాక్షుడి శిరస్సును ఖండించి వేసింది. ఇలా మిగిలిన రావణుడి యొక్క ముఖ్య వీరులు కూడా ఈ రోజుతో సంహరింపబడ్డారు. ఇంకా మిగిలినది రావణుడు, అతని కుమారుడు ఇంద్రజిత్తే. జై శ్రీమన్నారాయణ.